బీఆర్ఎస్ అభిమాని, కేసీఆర్ అభిమాని సురేష్ యాదవ్ ఉన్నారు. ఒకసారి మరి సభ గురించి మాట్లాడే ప్రయత్నం ఆయనతో చేద్దాం. చెప్పండి, గతంలో కూడా చాలా సభలు కూడా జరిగినాయి, కాకపోతే 20 సంవత్సరాల సభకు సంబంధించి కూడా చాలా ప్రత్యేకత ఉంటుందని కూడా చెప్తుంటున్నారు. మరి ఎట్లుండబోతుంది అంటారు?
మీరే చూస్తుర్రు, ఇది అధికార పార్టీ మీటింగా ప్రతిపక్ష పార్టీ మీటింగా? కేసీఆర్ సభ పెడతా అంటే భయం ఎందుకు, పర్మిషన్ లేకుండా ఎందుకు? ఇక్కడ రైతుల కాడ ఒక్కడ ఫస్ట్ వేరే జాగా పెడితే అక్కడ రైతులను బెదిరించి, ఇక్కడ పెడితే ఇక్కడున్న రైతులను బెదిరించి, స్వచ్ఛందంగా వాళ్ళు ఇస్తే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకుండా ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క స్టంట్లు వేసకుండా కాలువలో బూడిపోరని అది చెప్పకుండా చెట్లు నరికినామని వీళ్ళు చేసిన విధ్వంసం కంటే మేమేం విధ్వంసం చేయట్లేదు. రైతులు అనేది స్వచ్ఛందంగా బీఆర్ఎస్ పార్టీ పాత రైతు సమితి ఇక ఈ దేశానికి ఒక దిక్షు.
అంటే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే సుమారు 1260 ఎకరాల వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి పంట పొలాలను కావచ్చు, చెట్లను కూడా నరికి మొత్తం కూడా విధ్వంసం చేసి ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ప్రజలు కూడా దీన్ని స్వాగతిస్తలేరు అని చెప్తున్నారు.
పంట పొలాలను మీరు అంటారు, చెట్లు నరికినా మీరు అంటారు. పంట పొలాల్లో చెట్లు ఎట్లుంటాయి? ఒకలా వరాల మీదో గెట్ల మీదో ఉంటాయి. వాటిని నరకాల్సిన పూర్తి నరకాల్సిన అవసరం కూడా లేదు. మాకు అర్థమేం కాదు కదా. మీ మీటింగ్కి మాకు చెట్లకేమో చెట్లు ఉంటే మా వాళ్ళు చెట్ల కింద కూర్చుంటారు కదా, ఆ చెట్ల నీడలో ఉంటారు కదా. కనీస అవగాహన లేకపోతే ఎట్లా? ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ మెంటల్గా డిస్టర్బ్ అయిపోయింది. ప్రజలకు ఇచ్చిన హామీలని నెరవేర్చక వాళ్ళు చాలా కన్ఫ్యూజ్లో ఉన్నారు. మాట ముందు ఒక అబద్ధం, మాట తర్వాత ఒక అబద్ధం. ఈ 15 నెలల కాలం 16 నెలల కాలం అదే నడిపించుకుని వచ్చారు. ఇప్పుడు కూడా మళ్ళీ అబద్ధం ఆడుతుంట. ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన సకల జనులు కూడా ఓటేసారు అనుకో, వాళ్ళే చెప్పుకోరు అందరు మాకు ఓటే, వాళ్ళే మాకు ఆడికి వస్తా అంటారు, మాకే స్వచ్ఛందంగా వస్తా అంటారు. మాకు సరిపోదు ఈ జాగా, మాకు సరిపోకనే మేము ఒక జాగా నుంచి ఇంకొక జాగా మార్చినాం. ఇప్పుడు ఈ ఎల్కతుర్తి సభ కూడా సరిపోయే పరిస్థితి లేదు.
ఓకే.
ఇలా నాకు ఇప్పుడు ఒక అర్ధ గంట క్రితం ఖమ్మం జిల్లా కొత్తగూడెం నుంచి ఫోన్ చేసారు. అన్న మేము ఒక రోజు ముందరనే వస్తాం, 60 అందుకుంటాం లేవు, మాకు ఉన్న ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది, మమ్మల్ని అలా జాగ పెట్టి మాకు పనుకునే పరిస్థితి కల్పిరా అన్నారు. చాలామంది వ్యక్తులు ఫోన్ చేస్తారు, మెసేజ్లు చేస్తారు. ఇలా సూర్యాపేట జిల్లా నుంచి ఎడ్ల బండి మీద వస్తారు, దానికి కూడా కాంట్రవర్సీ మాట్లాడుతారు. ఈ రాష్ట్రం ప్రభుత్వం చాలా దిగజారిపోయి ప్రవర్తిస్తుంది. మేము ఒకటే కోరుకున్నాం, మా ఇంట్లో పండగ, ఇది తెలంగాణ పండగ, తెలంగాణ కోసం, తెలంగాణ రావడం కోసం, తెలంగాణ కోసం పుట్టిన పార్టీ, తెలంగాణ కోసం కొట్లాడిన పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ, 10 ఏళ్ళు బంగారు తెలంగాణ బాటలు వేసిన పార్టీ. కాబట్టి మాకు హక్కు ఉంది. తెలంగాణ ప్రజలందరూ మమ్మల్ని ఆదరిస్తారు. మమ్మల్ని బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఇలాంటివి ఏం అడగరు. తెలంగాణ పార్టీ అంటారు. కాంగ్రెస్ సోనియా గాంధీ ఇటలీ పార్టీ అని అంటారు, బీజేపీలో మతతత్వ పార్టీ అంటారు. మమ్మల్ని ఆ మాట అంటారు, మరి తెలంగాణ పార్టీ అంటారు. తెలంగాణ పార్టీ అంటే తెలంగాణలో ఇమిడిపోయిన పార్టీ కాబట్టి
అంటే ఇప్పుడు వాళ్ళు ఇంకొక ఆరోపణ కూడా చేస్తున్నారు, అసలు టీఆర్ఎస్ పార్టీ ఉత్సవాలా లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఉత్సవాలా, క్లారిటీగా వచ్చినాక ఉత్సవాలు నిర్వహించండి అని కూడా చెప్తున్నారు.
ఎవరు వాళ్ళు అనడానికి అసలు నాకు అర్థం కావట్లేదు. నా ఇంట్లో పెళ్ళి, నా ఇంట్లో పెళ్ళి, నా ఇంట్లో పండగ నా ఇష్టం చేసుకున్నాను, నువ్వు కూడా అనడానికి నాకు అర్థం కావట్లేదు. నా ఇంట్లో ఏం కోయాలా, నా ఇంట్లో ఏం తోరణాలు కట్టాలా, నా ఇంటికి ఏం సున్నం వేయాలా, నువ్వు కూడా చెప్పడానికి? నీ ఇంట్లో ముచ్చట నువ్వు మాట్లాడుకో, ముందు నీ రాష్ట్రానికి ఏం చేస్తానో అది మాట్లాడుకో. తెలంగాణ కోసం పుట్టిన పార్టీ టీఆర్ఎస్ కొట్లాడింది. ఆ ఉద్యమ పార్టీ దేశంలో ప్రజలందరికీ కూడా రైతు బంధువులు అనేది ప్రపంచంలో ఎక్కడ లేదు. 60 ఏళ్ళు ఇలా పరిపాలించారు కదా, వీళ్ళే ఉన్నారు కదా, మరి రైతు బంధు ఎందుకు ఇవ్వలేదు? 6 కిలోల సన్న బియ్యం ఏంగానే మురిసిపోయి ఇంటింటికి పోయి అన్నది నొత్తురు. మరి ఇంతమంది రైతులు ఆత్మహత్య, వాళ్ళ రైతులు చచ్చిపోయినప్పుడు వాళ్ళ దినాలకి ఎందుకు పోలేదు, వాళ్ళ ఓదార్చిన ఓదార్చలు ఎందుకు రాలేదు, రైతు బంధు ఎందుకు ఇవ్వలేదు, కాలువ నీళ్ళు ఎందుకు ఇవ్వలేదు, 24 గంటల కరెంట్ ఎందుకు ఇవ్వలేదు?
ఇప్పుడు కరెంట్ అంటే ఒక క్వశ్చన్ అడుగుతా.
ఇవన్నీ
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేది 24 గంటల కరెంట్ అందిస్తున్నామని చాలా సందర్భాల్లో వాళ్ళు చెప్పారు. మరి సభకు సంబంధించి కూడా పూర్తి మొత్తంలో జనరేటర్ని ఉపయోగించుకుంటున్నారు. మరి కరెంట్ ఉన్నప్పుడు జనరేటర్ని ఉపయోగించుకొని ఎక్కువ డబ్బు పెట్టాల్సిన అవసరం మరి బీఆర్ఎస్ పార్టీకి ఏముంటుంది?
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కొంచెం చిలిపి పనులు, ఈ చిల్లర పనులు, చిన్నపిల్లగాడు టీవీ రిమోట్ మార్చినట్టు ఇక్కడ కరెంటు పని చేస్తే మాకు కూడా తెలుసు. ఎందుకంటే అవలా పనులు చేసే అలవాటు వాళ్ళకు ఉంది కాబట్టి మేము స్వతహాగా ఎవరి మీద డిపెండ్ కాదలుచుకోలేదు. మేము పార్టీ మాది నిర్మాణం కష్టపడ్డాం, తెలంగాణ కోసం కొట్లాడినాం, మాకు ఏం చేయాలో తెలుసు. ఈ అవలా పని ఏదైనా చేస్తారని జనరేటర్ మీద పెట్టుకున్నాం, తప్పేముంది, మాకు తెలుసు కదా. ఇక ఇట్లాంటి చిలిపి పనులు చిల్లర పనులు అలవాటు ఉన్న వ్యక్తి కాబట్టి మాకు ఒక ఆలోచన, మా పార్టీని ఎట్లా నడపాలా, మా జనానికి ఏం చేయాలా, కష్టకాలం ఎట్లా కాపాడుకోవాలా, పార్టీ మీటింగ్ ఎట్లా చేసుకోవాలో మాకు తెలుసు. వీళ్ళ మీద డిపెండ్ అయ్యలేము కదా. ప్రభుత్వం మీద ప్రజలకే నమ్మకం లేదు, మా పార్టీకి ఏం నమ్మకం ఉంటుంది? అంతే కదా. ఇప్పుడు ప్రజలకు నమ్మకం ఉంటే ఇంత దాకా రాకపో. కరెంట్ 24 గంటల కరెంట్ ఇస్తే మేము ఎందుకు కరెంట్ వాడతాం చెప్పాలి కదా. ఇప్పుడు 3000 బస్సులు కావాలన్నాం మేము, మాకు 10,000 బస్సులైనా సరిపోవు, ఇచ్చే పరిస్థితి లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి. పక్క నుంచి అవతల మహారాష్ట్ర కర్ణాటక నుంచి కూడా తెచ్చుకుంటారు బస్సులు, ప్రైవేట్ బస్సులు అవి తెచ్చుకుంటారు. ఒకప్పుడు 2003లో సింహగర్జన సభ ఇదే వరంగల్లో జరిగింది. దాని తలదన్నేలాగా సంపన్న వర్గాలు కష్టకాలంలో ఉన్న ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఎట్లయినా దిక్సూచి కాబట్టి ఇంకా ఆల్టర్నేట్ లేదు. కేసీఆర్ గారి కోసం కేసీఆర్ గారి మాట వినాలి, అయ్యో పొరపాటు చేసినా ఆయన మాట వినాలి కాబట్టి ఇంత దూరం రాగలుగుతారు, రేపు చెప్పగలుగుతారు.
అంటే ప్రజల్లో నిజంగానే వ్యతిరేకత ప్రభుత్వం మీద ఉందనుకుంటున్నారా మీరు?
కేసీఆర్ మీద ప్రేమ ఉంది, ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. ప్రేమను ఎలా చూపించుకోవాలో వాళ్ళకి తెలుసు కాబట్టి రేపు లక్షలాది మంది వస్తారు, మీరే చూస్తారు ఆ విషయం. కేసీఆర్ని ఒక సందర్భంలో వాళ్ళు ఇచ్చిన సంబంధం లేదు, ఏదో ఎలా పాటేసినట్టు 100 అంటే 200, 300 అంటే 300 అన్నట్టు కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు ఇచ్చినా మేము తులం బంగారం 1,00,000 అయింది, ఆ లక్ష లక్ష 2 లక్షలు ఇవ్వచ్చు కదా, ఇవ్వడం చాలా కాదు. రైతు బంధు 15,000 ఇస్తా అన్నాడు, 15,000 12,000 చేసిండు. కేసీఆర్ 2 పంటలకి ఇస్తావు సన్నాసి, 3 పంటలకి అన్నాడు. మరి ఇచ్చినోడు సన్నాసా, ఈయనోడు సన్నాసా? కేసీఆర్ దొర దొర అంటాడు. కేసీఆర్ దొర కాబట్టి రైతు బంధు వచ్చింది, దొంగ కాబట్టి ఆ రైతు బంధు తీసుకుపోయి పొంగులేటి రెడ్డికి అప్పు చెప్పినావు.
అంటే వాళ్ళు కూడా అంటున్నారు రాష్ట్రాన్ని మేము డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు, కానీ బీఆర్ఎస్ పార్టీ నేతలే దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు, తెలంగాణ ప్రజల అభివృద్ధిని ఓర్వలేకపోతున్నారు అని కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు.
అవును, ఎవరు అభివృద్ధి అవుతారు? నువ్వు జపాన్ పోతే తిరిగి వస్తే అభివృద్ధి?
1,00,000 రూపాయలు పెట్టి బూట్లు వేసుకుంటే అభివృద్ధి, నీ మంత్రులు ఎట్లా పడితే తిరుగుతా. 16 నెలల కాలంలో 16 శాఖల మంత్రి నువ్వే ఉన్నావు. ఈ రాష్ట్రంలో దగ్గర దగ్గర 95 మంది విద్యార్థులకి కనీసం గురుకుల పాఠశాల అన్నం పెట్టలేక వాళ్ళ చావులు కారణమైంది నువ్వే. ఈ రాష్ట్రంలో హింస ఇంతగానో ప్రేరేపించడానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైనా మాట్లాడితే చెట్లు కట్టేసి కొట్టమంటాడు, తొండలు ఇడవమంటాడు, వాడిని చంపమని అంటాడు, ఒక సావు కోరుకుంటాడు ప్రతిపక్ష నాయకుడి.
అంటే ప్రతిసారి మీ పార్టీనే వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, మీ పార్టీ మీద ఆరోపణలు చేస్తున్నారు. బీజేపీ పార్టీ కూడా ప్రతిపక్షంలో ఉంది కదా, వాళ్ళు ఎందుకు చేస్తలేరు? ఎందుకంటే మీరు కావాలని చేస్తున్నారు కావచ్చు కదా అక్కడ.
మీకు 16 నెలల కాలంలో ఏదైనా అడుగుని, రైతు బంధు అడిగితే కేసీఆర్ అప్పు చేసినాను, రుణమాఫీ అడిగితే కేసీఆర్ అప్పు చేసినాను, కాలువ నీళ్ళు అడిగితే కాళేశ్వరం కూలిపోయిందని, కరెంట్ అడిగితే ఏ లేదే లేదు కరెంట్ లేదని. ఏదైనా వాళ్ళకి డైవర్షన్ పాలిటిక్స్ తప్పితే డెవలప్మెంట్ లేదు. డైవర్షన్ చేయడమో వచ్చు. ఎందుకంటే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆల్రెడీ ఒక ఆర్టిస్టు, ఒక గోడలు సున్నాలు వేసి గోడలు సున్నాలు ఎవరు వేస్తారు, ప్యాచ్ వర్క్ చేస్తారు. ఇట్లా ప్యాచ్ వర్క్ చేసుకుని పరిపాలన చేసేటోడు ప్రజలకు ఏం పని చేస్తాడు? ఈ 16 నెలల కాలంలో ఎవరికి పడదు? రైతు బంధు పడదా, రుణమాఫీ అయిందా, కాలువ నీళ్ళు అయినాయా, కరెంట్ వచ్చిందా? ఇప్పుడు అన్నీ వస్తే ఇప్పుడు నేనే చెప్తున్నా, రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారు, వాళ్ళు బెదిరిస్తున్నాయి, వాళ్ళు ఇస్తారండి, వాళ్ళకి ఇష్టమైతే ఇస్తారు. చెట్టు మీరు చెట్లు కొట్టే హెచ్సిలో దగ్గర దగ్గర 100 ఎకరాల్లో నైట్ నైట్ 100 బుల్డోజర్ పెట్టిన పొద్దునంత పని చేయరా? పని బాట వాడు ఎప్పుడు చేయాలా? శనివారం ఆదివారం చేయగలుగుతావా? ఈ రాష్ట్రం నా మీద ఒక 4-5 కేసులు పెట్టించినాం. మమ్మల్ని అలాంటి వాళ్ళ మీద చాలామంది ప్రశ్నిస్తే కేసులు మీ ఛానల్ మీద కూడా సోషల్ మీడియా మాధ్యమంలో ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద కేసు పెట్టినాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి క్రిమినల్ స్థానంలో ఉన్న నెంబర్ 1 ముఖ్యమంత్రి ఆ దేశంలో 88 కేసుల్లో ప్రధానమైన ఆరోపణలు ఉన్న వ్యక్తి ఈయన. ఆయనకి అన్నీ తెలుసు. ఏంటంటే ప్రాపగండా.
అంటే ఇలాంటి ఆరోపణలు చేస్తూ ఇలాంటి అంటే ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళందరి మీద కేసులు నమోదు చేస్తే రాబోయే రోజులు కూడా ప్రభుత్వం కొనసాగే అవకాశాలు ఉంటాయా?
ఎన్ని రోజులు అట్లా ఎన్ని నిర్బంధాలు? తెలంగాణ ఉద్యమం మనం చూసినాం, ఎన్ని కేసులు, ఒక్కొక్కరు గాదరి కిషోర్ అన్న మీద 175 కేసులు, బాలకృష్ణ గారి మీద ఎన్ని కేసులు, ఎర్రవల్లి అన్న మీద, వీళ్ళందరూ విద్యార్థి నాయకుల మీద ఎన్ని కేసులు పెట్టినావు, ఎవరి మీద ఎన్ని జైలు పెట్టినావు, సాధ్యమైందా? గోడలు బద్దలు కొట్టుకొని వాళ్ళు ప్రజాక్షేత్రంలో వాళ్ళు కొట్లాడిన బిడ్డలు ఇలా వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలు చేసిరు. నువ్వు తెలంగాణ ఉద్యమంలో నీకు ఒక్క కేసు ఉందా? ఉందా? అలాంటి నిజ కూడా చరిత్ర. ఈ రాష్ట్ర దౌర్భాగ్యం ఏంటంటే తెలంగాణ వద్దన్న పార్టీలో ఉన్న ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. నాకు వద్దు ఆంధ్ర కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆయన నాకు వద్దే వద్దు సమైక్యాంధ్ర బాగుంటుందన్న ఆయన డిప్యూటీ సీఎం అయ్యిండు. మీరే ఆలోచించాలి. తెలంగాణ వద్దన్న వ్యక్తులు ముఖ్యమంత్రి, తెలంగాణ కొట్లాడిన వ్యక్తులు పక్కన ఉంటే ఈ రాష్ట్రం కుక్కలు చింపిన ఇస్రా కాకపోతే ఏమవుతుంది? ఈ రాష్ట్రం కోసం కొట్లాడింది టీఆర్ఎస్ పార్టీ. ఈ పార్టీ పదేళ్ల ప్రస్థానంలో రైతు బంధు, రుణమాఫీ, కాలువ నీళ్లు, కరెంటు, కష్టకాలంలో రైతు ఆత్మహత్య చేసుకుంటే ఆ కుటుంబాన్ని నిలబెట్టడానికి రైతు బీమా, ఆడపిల్లకి కళ్యాణ లక్ష్మి, 1003 గురుకుల పాఠశాలలు, గొర్రె పిల్లల యాదవ గొర్రె పిల్లలు, మత్స్యకారులకు చేపలు, దళితులకి దళిత 10 లక్షల రూపాయలు ఇచ్చి దళిత బాంధుడైన 125 ఫీట్ల విగ్రహం పెట్టి దేశంలోనే అసలైన అంబేద్కర్ వాదైన కేసీఆర్ గారిది. అలాంటి ఆలోచన ఉన్న వ్యక్తిని అలా కోల్పోయి జనం అంతా బాధపడుతున్నారు తప్పితే ఎవరు సంతోషపడుతున్నారు? మేమేమన్నానంటే
వాళ్ళు కూడా అంటున్నారు మాకు ఇంకా చాలా సమయం ఉంది, ఖచ్చితంగా మీ అన్యాయాన్ని కూడా చేస్తాం, ప్రజలు కూడా దాని పట్ల సానుకూలంగానే ఉన్నారు, వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు అని చెప్తున్నారు.
ఆకలైనప్పుడు అన్నం పెట్టాలా, అన్నం తిన్నాక అన్నం పెడతానంటే నడవదు, అజీర్ణం కాదు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏంటంటే మాటలు తప్పితే మాటలే తూటాలు తప్పితే ఏం పని లేదు అంతే. ఒక వాస్తవం ఏమంటే నాకు వానాకాలం రైతు బంధు పడాలా, యాసంగి రైతు బంధు పడాలా, యాసంగి కోసినాం కళల కోట్లు పోయినా ఇంకా నువ్వు రైతు బంధు వేయలేదు, వాస్తవమే కదా. నీకు అక్కరున్నప్పుడే మాల్ మసాలాకి ఏమైనా తెచ్చుకోవడానికి దున్నకాలకి పనికి వస్తాయి, నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు వేయడానికా?
అంటే రైతుల అంశం వచ్చింది కానీ నేను ఒక క్వశ్చన్ అడుగుతా స్ట్రేట్గా మిమ్మల్ని.
ఈ
తెలంగాణకు చెందినటువంటి ఏదైతే రైతులకు సంబంధించి ఆంధ్ర వాళ్ళు వచ్చి ఇక్కడ వ్యవసాయం నేర్పించారు, అంతకుముందు తెలంగాణలో పంటలు పండించడం రాకపోదు అన్నట్టు కూడా తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పిసిసి అధ్యక్షుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎట్లా చూస్తారు ఒక రైతుగా మీరు?
సంచలనం ఏంటంటే అది కరెక్టే. పిసిసి మహేష్ కుమార్ గారు చెప్పింది ఏంది, ఆంధ్రోళ్ళే మనకి వ్యవసాయం నేర్పిరు, కరెక్టే కదా. ఆంధ్రోళ్ళు అన్నం తినడం నేర్పిరు, ఆంధ్రోళ్ళు ఆవకాయ పెట్టడం నేర్పిరు, కరెక్టే అండి. వాళ్ళు చెప్పేది కాంగ్రెస్ పార్టీలు ఏం చెప్తే అది కరెక్ట్. మీ ఉద్దేశంలో ఇట్లా చెప్తే ఇందిరాగాంధీ ఇల్లు కూడా నేర్పింది, సోనియా గాంధీ సాంప్రదాయాలు నేర్పింది, రాహుల్ గాంధీ రొట్టెలు ఎట్లా చేయాలని నేర్పిండు, ప్రియాంక గాంధీ పచ్చడి నూనెలు నేర్పిండు. ఏ వాళ్ళు నేర్పిర్రు, మనం వాళ్ళు ఏం చెప్తే అది నమ్మాలి. ఇప్పుడు కేసీఆర్ని కాళేశ్వరం కూలిపోయిందని నమ్మినట్టే ఇది కూడా నమ్మాలి. ఇప్పుడు మన ఇంటి ముందర మన అమ్మలు ఎట్లా ఊకిర్రు, సాన్ చల్లిరంటే సోనియా గాంధీ చెప్తే సాన్ చల్లినాం, ఇల్లు ఎట్లా ఊకినాం అంటే ఇందిరాగాంధీ ఊకడని చూపితే ఇల్లు ఊకినాం. మనకి పచ్చడి చేసుకోవాలంటే ప్రియాంక గాంధీ నేర్పింది ఇలాంటి.
అంటే 15 ఏళ్ల కాలం
ఇప్పుడు నేను సన్నాస్ కాంగ్రెస్ సన్నాస్కి ఏం తెలుసు చరిత్ర, తెలంగాణ చరిత్ర ఏం తెలుసు? ఒకప్పుడు 1000 ఏళ్ల క్రితమైన కాకతీయులు తవ్విన గొలుసుకట్టు చెరువు ఉన్న మన ప్రాంతం. ఈ ఆంధ్రాలో ఎక్కడ ఉన్న చెరువులు? వాళ్ళ సముద్రం వెనక్కి పోతే భూమి తేలితే వాళ్ళు బతకడానికి పోయారు. వాళ్ళకి ఎక్కడ పురాతన కట్టడాలు ఉన్నాయా? కాకతీయ కళాతో వాళ్ళకి లేదు, చరిత్ర లేదు. వాళ్ళకి రాయలసీమ కన్నా ఒక చరిత్ర ఉంది. కానీ వీళ్ళు ఏంటంటే ఒకటి ఎంతసేపటికి ఏదో చెప్పడం, వాడు ఆంధ్రోడు అది నేర్పిండు, నువ్వేం చేస్తున్నావు అని చెప్పమంటే వాని ముచ్చట నీకెందుకు రా నాయన. అది వాస్తవం కదా. మహేష్ కుమార్ గౌడ్కి ఏం తెలియదు, ఇన్మెచ్యూరిటీ. ఇప్పుడు తెలంగాణ మీద
అంటే ఇలాంటి మాటలు మాట్లాడితే 15 ఏళ్ల కాలం ప్రజలు మొత్తం కూడా చూసిర్రు. రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా మాట్లాడితే ప్రభుత్వం కనుక కొనసాగే అవకాశాలు ఉంటాయి.
కొనసాగాలి, కొనసాగితేనే ఇప్పుడు ఏంటంటే మంచినీళ్ళు అయింది, మా సముద్రం అంటారు. మేము కూడా ఏమంటాం, మాది నదే, మాది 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 పిల్లకాల కాబట్టి తాడా నీళ్ళు పనికొస్తాయి, సముద్రం నీళ్ళు దానికి పనికిరావు. ఈ సముద్రం నీళ్ళు పనికిరావని చెప్పడానికే ఇంకో 3 ఏళ్ల కాలం వాళ్ళు ఉంటేనే కనపడుతుంది. మేమేమంటున్నాం అసలు ఈ రాష్ట్రానికి శనిలాగా పట్టిర్రు. ఇప్పుడు ఓటు నోటు కేసులో ఏమన్నేమో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఏటు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఏం చేయగలుగుతారు వీళ్ళు? వాళ్ళకు ఎంతసేపు మ్యానిపులేషన్ చేయబట్టి జనాలను ఇబ్బంది పెట్టి జనాలను ఆలోచించి ఏదో ఇప్పుడు మేము డెవలప్ చేయండి. డెవలప్మెంట్ అంటే ఏంది? కట్టడం, నిలబెట్టడం డెవలప్మెంట్. నువ్వు కూలగొట్టకుండా మూసీ ప్రక్షాళనని పేదోళ్ళు కూలగొడతావు. హైడ్రాని ఉమ్మడి నల్గొండ జిల్లా, వరంగల్ జిల్లా, పాలమూరు రంగారెడ్డి జిల్లా నుంచి వచ్చిన వాళ్ళందరూ హైదరాబాద్లో 60 గుంటలు, 60 గాయలు, 70 గాయలు ఇల్లు కట్టుకుంటే వాళ్ళ ఇల్లు కూలగొట్టదాకా నిద్రపోలేదు. అది డెవలప్మెంటా? దేనికి అది? ఎవరు అడిగి నేను ఇల్లు కూలగొట్టమని? ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లు కూలగొట్టడం ఇందిరమ్మ రాజ్యం. ఎవడు అసలు నీకు అసలు ఆ భావజాలం ఉందా? అసలు కాంగ్రెస్ భావజాలం ఓడో మంది పెట్టిన పుట్టలో మన పావు జ్వర పట్టిన జ్వరపడినట్టు, సీమలు పెట్టిన పుట్టలో పావు జ్వరపడ్డట్టు నువ్వు జ్వరపడి ఇలా కాంగ్రెస్ 16 నెలల కాలంలో 6 శాఖల మంత్రిని నింపుకోలేకపోయావు, రాష్ట్రాన్ని ఏం నడుపుతావు నువ్వు?
ఒక ఇక్కడే పెద్దపల్లిలో ఒక పాము కరిచింది, ఒకే పాఠశాల ఆరుగురు పాము కరిచింది. పాము చంపలేను పరిపాలన ఎట్లా శాతం అవుతుంది? ఇప్పుడు ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే చెప్పేది అమ్ముండాలి, చేసేది ఉండాలి. మేమేమంటున్నాంటే కేసీఆర్ గారు తెలంగాణ కోసం పెట్టిన పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ, బంగారు తెలంగాణ బాటలు వేసి ఈ దేశానికి దిక్సూచి కావాలి. రైతు బంధు నా తెలంగాణలో వచ్చింది, ఎందుకు రావద్దు మహారాష్ట్ర రైతు బంధు? రైతు బీమా నా తెలంగాణలో వచ్చింది, ఎందుకు రావద్దు కర్ణాటక నా రైతు బీమా? ఆడపిల్లకి 1,00,000 రూపాయలు ఇచ్చి పెళ్ళి మేనమామైన ఎందుకు ఇవ్వద్దు ఈ దేశం మొత్తం? కాళేశ్వరం కట్టి 400 కిలోమీటర్లు తుంగతుర్తి దాకా వచ్చి మా కాలు కడిగిన కాళేశ్వరం ఇలాగనే ఈ దేశంలో రాజస్థాన్ మిగతా ప్రాంతాల్లో సస్యామం చేయాలంటే నదులు అనుసంధానం కావాలని గొప్ప సంకల్పం పెట్టుకున్న వ్యక్తి కేసీఆర్. అందుకే పథకాలంటే ప్రజలకు ఎట్లా అందుతాయో ఈ పథకాలు ఈ దేశవ్యాప్తం కావాలని తెలంగాణ కోసం టీఆర్ఎస్, ఈ భారతదేశం కోసం బీఆర్ఎస్ పెట్టిన తప్పేముంది? ఒక ఆయన వెనకాల పడవచ్చు ఓటమి. ఇప్పుడు రాజకీయాలు రాళ్ళు పడినా పూలు పడినా స్వీకరించాలి. ఓ రోజు రాయి పడ్డదనుకో, ఆ రాయికి ఎందుకు వేసినావు, ఎందుకు పడ్డది అని జనమే గ్రహించుకుంటారు కదా. ఇప్పుడు అలా పిచ్చోడు చెప్పిన మాటలు ఓటు ఎత్తి ఇక్కడ ఏమైంది, చిప్ప చేతికి వచ్చింది. రైతు బంధు రామరావు, రుణమాఫీ కాలేదు, మా కాలంలో నీళ్లు బంద్ అయినాయి, మా కరెంటు బంద్ అయింది, మా యాదవులకి ఇచ్చి స్వతంత్రం వచ్చిన కాంచి ఏ గొల్లోనికి గొర్రె అంత సాయం ఏ ప్రభుత్వాలు చేయలే. మాకు రాజ్యసభ సభ్యుడు ఇచ్చి నల్గొండ జిల్లాకి 5 ఎమ్మెల్యేలు ఉండేది. ఇవాళ మా పరిస్థితి ఏంది? ఒక ఎమ్మెల్యే ఉండు, ఒక యాదవులకి మంత్రి లేకుండా ఉన్న క్యాబినెట్ ఇది.
అంటే భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా కేటీఆర్ మీద సంచలన వ్యాఖ్యలు చేసి ఆరోపణలు కూడా చాలా దారుణంగా చేసారు. ఎట్లా చూస్తారు అది?
అవును, ఆయన డ్రామారావు అని ఏదో మాట్లాడి నేను కూడా విన్నా. ఏమంటున్నా అంటే డ్రామారావు గారు ఇట్లైనా పని చేసేది, ఎట్లనే ఇబ్బంది పెడుతున్నారు అంటే, సూర్యాపేట జిల్లాలో మీరు చేసిన బువ్వకి మీరు శాస్త్రం ఉంటుంది, ఎద్దేడ్చిన వ్యవసాయం రైతు ఏడ్చిన రాజ్యం బాగలేదు. ఇలా మీరు నీళ్ళు వేయకపోవడం ఆ చెర్లలో నీళ్ళు లేక తాగడానికి కుక్కలు లేక ఎద్దులు ఎడుతూనే ఉన్నాయి. రైతు బంధు రాక, కాలం నీళ్ళు రాక పంటలు ఎండిపోయి ఆ రైతు ఎడుతుండు. ఈ రాజ్యం ఏం బాగుందని, ఈ రాజ్యం బాగలేదు దొర, మా పరిస్థితి బాగలేదని కళ్ళలో నీళ్లు పెట్టుకొని కేసీఆర్ లాంటి దొర అయినా కానీ మా దొర దొరని వీళ్ళు చెప్పి ఆ దొరే మాకు మమ్మల్ని సలహా చూసి రైతు బంధు ఇచ్చిండు, కాలం నీళ్ళు ఇచ్చిండు, మా కడుపులు నింపిండు, 3 లక్షలు ఉన్న భూమిని 30 లక్షల రూపాయలు చేసిండు. కాబట్టి ఆయన కాడికి పోతానికి బండ్లు కట్టుకొని వస్తే ఆ జీవాలు ఇబ్బంది పెడుతున్నాని ఏదో డ్రామా. ఎవరు ఈ రాష్ట్రంలో డ్రామా మాట్లాడేది? కేటీఆర్ కానీ డ్రామారావు అంటున్నాం. మేము కూడా అనొచ్చు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పట్టపగలు మిట్టమని దొరికిన ఒక ఓటు నోటు కేసు బ్రోకర్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నేను అనొచ్చు. తెలుసు, ఈ రాష్ట్రంలో భువనగిరి పార్లమెంట్ సభ్యుగా నువ్వు ఉన్నావు, రాహుల్ గాంధీ సంతకమే ప్రొజెక్ట్ చేసిన బ్రోకర్ అని నేను కూడా అనొచ్చు. తెలుసు, చెప్పాలి కదా మీకు జనానికి. అరే తెలుసు, జనం కూడా తెలుసు. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, అయ్యో ఎడ్లు 30 గంటల్లో 60 కిలోమీటర్లు వచ్చినాయి, ఉత్సాహం ఉరికొస్తున్నాయి, ఎక్కడికి పోదాం వరంగల్ ఎలకతుర్తి పోదామని ఎడ్లు ఉరికొస్తున్నాయి అంటే జీవాలు వాళ్ళకు దానికి ఉన్న ఉత్సాహం. మీకు ఒక చిన్న వీడియో చూపెడతా మీకు, మీరు తల మీరు పక్కన స్క్రోలింగ్ చేసుకోండి. జగదీశ్వరరావు ఒక రైతు బిడ్డ, ఆయన వ్యవసాయం ఉంది, పశు పక్షాదులకి కొంచెం స్మెల్లింగ్ పెట్టే ఉంటుంది. ఒక కుక్క దగ్గర పోగానే తోక ఊపుకొని వస్తుంది. ఆ మంచోడైతే ఎమ్మడే తోకూపి దగ్గర ఉంటుంది, మంచోడు కాబట్టి గై గాయని మొత్తుకుంటుంది. ఎడ్లు కూడా అంతే. అదే జగదీశ్వర గారు పెడితే నాగలేస్తే గుంటక దోలాలంటే కిలోమీటర్ దాకా ఎకరం దాకా దున్నే శక్తి ఉంది. అదే రేవంత్ రెడ్డి నాగలు పడితే ఉరుకుతూనే ఉంటాయి. అంటే వీడు ప్రజలకి మంచి చేయలే, పశు పక్షాలకి మంచి చేయలే. కాబట్టి విశ్వాసం ఏ జాతికైనా విశ్వాసం ఉంటుంది, జనంకైనా ఉంటుంది, జంతువులకైనా ఉంటుంది. ఇప్పుడు శ్యామ్ కుమార్ రెడ్డి ఎన్ని మాట్లాడినా రైతు బంధు ఇస్తా అని ఇవన్నీ డ్రామాలు ఎవరు చెప్తున్నారు? రుణమాఫీ కాముందుకు అయిందని చెప్పిన డ్రామాలు ఎవరు? నువ్వేదో గాలివాటంలో గాలివాడి పోయి నువ్వు గెలిచిన పుడిగానే నువ్వేం పీకింది ఏం లేదు. మాటలు ఒళ్ళు గిన్నె అన్ని జాగ్రత్త పెట్టుకుంటే బాగుంటుంది. నువ్వు డ్రామా రావనంటే నువ్వు రాహుల్ గాంధీ సంతకం ప్రూవ్ చేసిన బ్రోకర్ అని నేను కూడా అంటా, నేను కూడా అనగలుగుతా. ఈ రాష్ట్రంలో ఓటు ఉన్నట్టు పట్టకెప్పాలి 50 లక్షలు దొరికిన దొంగ నీ ముఖ్యమంత్రి అంట. మీకు తెలియదా? తాగుతే డ్యాన్స్ చేస్తాం బాగుంటుందని చెప్పి పట్టపలే కొండ సురేఖ లాంటి మాట్లాడిందని మేము కూడా చెప్పగలుగుతాం. ఇప్పుడు చెప్పాలి కదా, మేము కూడా చెప్పాలి. మీరు ఎన్ని అని మీరు ఒక మాట అంటే మీరు రెండు అనడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు అట్లనే ఇట్లా వచ్చారు అధికారం, మేము జనానికి మేలు చేసినాం. తుంగతుర్తి అనేది ఒకప్పుడు ఊరు ముందర 10 గొర్రెలు, ఊరి వెనకాల 10 గొర్రెలు, కక్షలు, కార్పణ్యాలు, రక్తపాతాలు, ఫ్యాక్షన్ గొడవలతో రగిలిపోయిన ప్రాంతం. కానీ ఇలా తుంగతుర్తి పరిస్థితి ఏంది? గోదావరి జలాలు కాళేశ్వరంతో ఇప్పుడు మన కుంభమేళ అయింది. 124 144 సంవత్సరాలకు వస్తారు. ఆ కుంభమేళ కంటే మా కాడికి వచ్చిన గోదావరి నీళ్ళే మాకు కుంభమేళ. మా గొంతు మా కాలు గడిని కేసీఆర్ తీసుకొచ్చి మాకు పనికిరాని దుబ్బ భూమిలో ఇలా బంగారం అంటే డ్రాగన్ ఫ్రూట్, ఏ పంటలు అంటే నేనే డ్రాగన్ ఫ్రూట్ పండిస్తున్నా. నేను ఒకప్పుడు నాకు ఇచ్చినప్పుడు 3 లక్షలు ఎకరం, ఇలా మా అత్తగారు కోటి రూపాయలు ఇచ్చారని చెప్తారు. అది ఎవరి వల్ల అయింది? కేసీఆర్ వల్ల అయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు ప్రత్యక్షం కోటి రూపాయలు ఇవ్వాల్సిన అవసరం లేదు. కేసీఆర్ రూపంలో ప్రతి ఒక్కరికి సంబళ వర్గాలందరికీ కూడా పథకాలు ఉన్నాయి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కావచ్చు, ఇతర శాఖ మంత్రులు కూడా తెలంగాణలో ఏదైతే వరి ఎగుమతి కూడా ఎక్కువ పెరిగిందని కూడా చెప్తున్నారు. మరి నిజంగా అలాంటి పరిస్థితులు ఉన్నాయి?
అవును, అరే మీకు అర్థం కావట్లేదండి. పెరిగింది, నీళ్ళు లేకుండా వరి పండింది, కరెంట్ వేయకుండా వరి పండింది. నువ్వు రైతు బంధు రైతు భరోసా 15,000 లేకుండా 12,000 ఇస్తా అని చెప్పి వరి పండింది. ఇవాళ మన ఇప్పుడు మాట్లాడడానికి ఒక అంతం పద్ధతి ఉండాలి. మాలే మసాలా లేకుండా కూర కమ్మ వాసన వస్తుందంటే నీ ఎట్లా కుదురుతుందండి?
ఎందుకు గత ఎండాకాలాల్లో చాలా వరకు కూడా చెరువులన్నీ కూడా నిండుకుండలా ఉంటుండే. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 7.5 తర్వాత కూడా పూర్తి మొత్తంలో కూడా చెరువులు మొత్తం బీటలు వారిన పరిస్థితి ఏర్పడింది.
తెలంగాణ రాకముందుకు ఉచ్చమడుగుల చేపలు తిన్నారు చెప్తున్నా. ఉచ్చమడుగులు అంటే గింత గింత ఉంటే ఊళ్ళలో భాష మాట్లాడతారు తప్పేమనుకో. ఉచ్చమడుగుల చేపలు తినని చెప్పుకునే శాస్త్రానికి. కానీ తెలంగాణ వచ్చినాక, కేసీఆర్ వచ్చినాక గోదావరి జలాలు తీసుకొచ్చి చెర్లలో నింపినాక ఒక్కొక్కటి బర్రె పడ్డంత అయిన చేపలు 20 కిలోలు 25 కిలోలు ఇట్లా ఫోటోలు పెట్టుకుని దిగేది. చేపలు పడ్డానికి కూడా మత్స్యకారులకి ఇబ్బంది అయ్యేది. సార్ మాకు వద్దు సార్ నీళ్ళు, కేసీఆర్ అనేటోడు కొట్టి చంపుతాడు, కొట్టి కాదు పెట్టి చంపుతాడు. నీకు రైతు బంధు ఏ దేశంలో ఏ ఏ ఏ ప్రపంచంలో ఏ ఏ దేశం పోయినా చూద్దాం పారి, రైతు బంధు రైతుకు పెట్టుబడి సాయం చేసే ప్రభుత్వాలు ఉన్నాయి. రైతును రాజు చేసిన కేసీఆర్ స్వతహాగా రైతు కాబట్టి రైతును రాజు చేసిండు.
ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, మా బీదల ప్రభుత్వం, బీదలను ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటుంది, ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన అని చెప్పారు.
రైతులందరూ కావచ్చు, బీదలందరూ కూడా పెద్ద ఎత్తున కూడా సన్న బియ్యం సప్లై చేస్తున్నాం, దానివల్ల ఏదైతే చాలామంది కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు అని చెప్తారు. ఏం చెప్తారు ఈ విషయం?
సిగ్గు అనిపించట్లేదు, నాకు అర్థం కావట్లేదు. ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం ఇచ్చిన పట్టాలు ఇల్లు కూడా కొట్టినావు నువ్వు సన్నాసివి. ఇందిరమ్మ రాజ్యం ఎక్కడిది? ఇందిరమ్మ రాజ్యం ఓకే, ఇందిరమ్మ రాజ్యం అనుకున్నావు నువ్వు. అన్నం 6 కిలోల బియ్యానికి సన్న బియ్యం ఇచ్చి గొప్ప అని చెప్తున్నావు. మరి ఈ 60 సంవత్సరాలు ఎందుకు ఇలేకపోయినావు, ఎందుకు పీకలేకపోయినావు? అది కూడా మాట్లాడగా. మేము రైతు బంధు ఇచ్చినాం, మీ లెక్క ఈ స్టంట్లు చేయదలుచుకో ఇంటికి పోయి. మీరు స్టంట్లు చేసినా ఏం చేసినా జనం సిద్ధంగా ఉన్నారు. కర్రు కాల్చి ఏడవాత పెట్టాలో తెలుసు, నువ్వు అన్నట్టు ఏ చెట్టు కట్టేయాలో తెలుసు. ఎట్లా ఇప్పుడు జనం తెలివికల్లోనండి, జనం తీర్పును గౌరవించాలి. రేపు వాళ్ళు కూడా గౌరవించాల్సి వస్తుందో, గాడి మీద ఊరేగించాల్సి వస్తుందో అర్థమవుతుంది. చూడండి, ప్రత్యక్షంగా మీరు చూస్తారు. ఇది ఈ 25 సంవత్సరాల వయసులో మా పార్టీ నవ యవ్వనంగా ఉంటుంది. మేము ఇంకా ఉరికే ఉత్సాహం ఉంటాం. మీ 20 సంవత్సరాల పిల్లగాడు ఎంత ఉత్సాహంగా ఉంటాడో రేపు బీఆర్ఎస్ పార్టీ కూడా ఇంకొక 25 సంవత్సరాల దాకా గట్టిగా ఉంటుంది. 140 సంవత్సరాల ముసలోడి పార్టీ ఎట్లుంటుంది, ముసలోళ్ళు ఎట్లుంటారు, మేము 20 సంవత్సరాల వయసులో ఎట్లుంటాం, మా సత్తా మేము చూపెట్టడం సిద్ధంగా ఉంటాం.